Hi friends, welcome to my channel Vanis vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ముందుగా అందరికీ కోటి సోమవార శుభాకాంక్షలు. మా ఇంట్లో ఇవాళ నేను ఎలా చేసుకుంటున్నానో చూపిస్తాను చూడండి. ఇవ్వండి, చక్కగా ఉసిరి మొక్కకి, అంటే కార్తీక దామోదరుడు ఇందులో ఉంటారు కదా, అందుకని ఉసిరి మొక్క చక్కగా తులసమ్మని ఇద్దరిని చక్కగా పసుపు కుంకాలు పెట్టుకొని అలంకరించుకొని పువ్వులతో అలంకరించేసుకున్నానండి. అలాగే చక్కగా ముగ్గులు వేసుకున్నాను. ఇదిగో ఇవాళ శ్రవణ నక్షత్రం ఉండటం వలన మనకి కోటి సోమవారం అని అంటారండి. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం, అందుకని ఆయనకి సంబంధించిన పూజలు శివకేశవులకి పూజ చేసుకోవడం చాలా మంచిది. అందుకనే నేను ఇవాళ ఏడు కొండల వాడు కదా, అందుకని 7 పిండి దీపాలు పెట్టాను. ఇవ్వండి. అలాగే శివయ్యకి అభిషేకం చేసుకుందాం అని చెప్పి శివయ్యని కూడా ఏర్పాటు చేశాను. ఉసిరి దీపం ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అన్నమాట. ఇంకెప్పుడు పూజ స్టార్ట్ చేసుకుందాం, ఓకేనా? నాకు మా పద్ధతిలో నాకు తెలిసినట్టుగా చేస్తున్నానండి. ఇందులో ఎవరిని తక్కువ చేసేది అలా ఏం కాదు. నాకు తెలిసినట్టు నేను చేస్తున్నాను. ఏమన్నా తప్పులుంటే మాత్రం ఇగ్నోర్ చేయండి, ఓకేనా? ఇదిగోండి, ఈ ప్లేట్ ఎందుకు పెట్టుకున్నానంటే ఇవాళ ఇంకో విశేషం ఉంది, చూపిస్తాను తర్వాత మళ్ళీ, ఓకేనా? ఇవాళ కోటి సోమవారం కదండి. ఉదయాన్నే లేచి బ్రహ్మముహూర్తంలోనే చక్కగా తలకు స్నానం చేసుకొని తులసమ్మ దగ్గర దీపం పెట్టి, అలాగే దేవుడి గదిలో కూడా దీపం పెట్టుకున్నాము. సాయంకాలం మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఉపవాసం చేశాను. ఉపవాసం అయ్యాక ఇప్పుడు దీపాలు వెలిగించుకొని పూజ చేసుకొని అప్పుడు ఉపవాసం తీర్చుకోవచ్చు అన్నమాట. నాకు టెంపుల్కి వెళ్ళడానికి అవ్వలేదండి, తీసుకెళ్ళడానికి ఎవరు లేరు, అందుకని ఇంట్లోనే చేసుకుంటున్నాను. ఫస్ట్గా మన శివయ్యకి అభిషేకం చేసుకుందాం. ఇవాళ మనం ఏది చేసినా కూడా ఉపవాసం చేసామనుకోండి, కోటి సోమవారాలు చేసినంత ఫలితం వస్తుందన్నమాట. అలాగే ఇవాళ ఒక్కరోజు శివయ్యకి అభిషేకం చేశామంటే కోటి కార్తీక సోమవారాలు ఆయనకు అభిషేకం చేసిన ఫలితం మనకి దక్కుతుంది. దీపం వెలిగించిన, దానం చేసిన, ఏదైనా సరే అలాగా మనకి కోటి సార్లు చేసినంత, అది కోటి కార్తీక సోమవారాలు చేసినంత ఫలితం మనకి దక్కుతుందన్నమాట. ఫస్ట్గా శివయ్యకి అభిషేకం. మన ఇంట్లో కాబట్టి నేను చాలా చిన్న లింగం తెచ్చుకున్నాను. ఈసారి నాకు ఎందుకో చేయాలనిపించింది. ఇప్పుడు దాకా నేనైతే శివలింగం పెట్టుకోలేదండి. అందుకని ఈసారి కార్తీక మాసంలో తెచ్చుకొని రోజు చక్కగా ఇలా గిన్నెలో పెట్టుకొని కాసిన నీళ్ళు, మన దగ్గర ఏవి అందుబాటులో లేకపోతే కొంచెం నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళతోనే అభిషేకం చేసుకుందాం. ఫస్ట్ అభిషేకం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ విభూతితో అభిషేకం చేయాలి. ఎందుకంటే విభూతి ప్రియుడు కదా శివయ్య, అందుకని చెప్పి విభూతితో ఫస్ట్ విభూతిని వేయాలి. అలాగే గంధం కూడా వేయాలన్నమాట. ఇదిగోండి గంధం, తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అలాగే కొంచెం పంచదార. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది నాకు తెలిసిన పద్ధతిలో, నేను ఎప్పుడూ చేసే పద్ధతిలో చేస్తున్నానండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అవి చేయొచ్చు. శివయ్యకి ఏమీ లేకపోయినా కొంచెం నీళ్లు పోసి మనస్ఫూర్తిగా భక్తిగా కాసి నీళ్లు పోస్తే ఆయన కరుణిస్తాడండి. చాలా త్వరగా ఆయన కరుణ మనకి దొరుకుతుంది. శివయ్యని అభిషేకం తర్వాత మంచిగా గంధం బొట్లు పెట్టి అలంకరించుకున్నాం అండి. ఇదిగోండి, ఇది మీకు ఎవరికైనా తెలుసా? తెలిసే ఉంటుందిలేండి అందరికీ. మహాబిల్వపత్రం అనమాట ఇది. చూసారా, మామూలుగా అయితే మనకు బిల్వపత్రం 3 ఆకులు ఉంటుంది కదా, ఇది చూడండి, ఇది మహాబిల్వపత్రం అంటారు. శివయ్యకి చాలా ఇష్టమైనది. నా అదృష్టం కొద్దీ ఇవాళ ఇది కూడా మా ఇంట్లో అవైలబుల్గా ఉంది. శివయ్యకి అలంకరించాను. ఇదిగోండి తులసి దళాలతో చక్కగా తులసి దళాలు కూడా శివయ్యకి సమర్పించాం. అలాగే దామోదరుడికి కూడా తులసి దళాన్ని, పువ్వుల్ని సమర్పించేసాం అన్నమాట. కోటి సోమవారం వ్రతం అంటే కోటి సోమవారానికి ప్రత్యేకంగా ఒక ఒత్తు ఉంటుంది. అది నేను వీడియో తీయలేకపోయానండి, కుదరలేదు, బిజీగా ఉండటం వల్ల. అది తయారు చేశాను. అది పెట్టుకోవడానికి ఫస్ట్ చక్కగా ఇలాగా ఒక ప్లేట్ తీసుకొని బియ్యం పెట్టుకుందాము. ఇందులో కొంచెం పసుపు, అలాగే కుంకుమ వేసి శివుడికి చాలా ప్రీతికరమైనది కొబ్బరి చిప్ప దీపం అండి. అది ఈరోజు వెలిగించే అవకాశం నాకు రావడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతుంది అనమాట. ఫస్ట్ చక్కగా విభూది గంధము నీటితో చేసాం కదండి, వాటిని తీసేద్దాం ఇప్పుడు. ఇప్పుడు శివయ్యని చక్కగా పాలతో అభిషేకించుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కార్తీక దామోదరాయ నమః, కార్తీక దామోదరాయ నమః, కార్తీక దామోదరాయ నమః, నమో నారాయణాయ నమః. కార్తీక మాసంలో శివయ్యకి అందరూ ఓం నమ శివాయ అంటే ఆయన ఇష్టము, ఆయనకి ఇష్టము అనుకుంటారండి. కానీ ఆయన పూజ చేసేటప్పుడు మనం నారాయణుణ్ణి ఓం నమో నారాయణ అని కానీ లేదా కార్తీక దామోదరాయ అని కానీ మనం జపిస్తూ ఉంటే ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. శివయ్యకి చాలా ఇష్టం. మన మీద దయ కూడా త్వరగా చూపిస్తారు. అందరూ కార్తీక మాసం ఓం నమ శివాయ అంటాం, అది కూడా అనాలి. కానీ శివయ్య దగ్గర ఆయనకి ఇష్టమైంది ఏంటి అంటే కార్తీక దామోదరాయ ఓం నమో నారాయణాయ అంటాం, చాలా ఇష్టం అన్నమాట. ఓం నమ శివాయ. పాలతో అభిషేకించుకున్నాక పాలు కూడా తీసేద్దాం. ఇప్పుడు నా దగ్గర చెరుకు రసం ఉంది, అందుకని నేను చెరుకు రసంతో అభిషేకిస్తున్నా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కార్తీక దామోదరాయ నమః, కార్తీక దామోదరాయ నమః, నమో నారాయణాయ నమః. శివయ్యకి చెరుకు రసంతో అభిషేకించడం చాలా ఇష్టమండి. అందుకని వాళ్ళని చెరుకు రసం తెప్పించాను, చెరుకు రసంతో అభిషేకిస్తున్నాను అనమాట. అలాగే కొంచెం పంచదార. ఇదిగోండి, చక్కగా ప్లేట్ తీసుకొని బియ్యం వేసుకొని శివుడికి ప్రీతికరమైనది కొబ్బరి చిప్పలో దీపం అండి, చాలా ఇష్టం ఆయనకి. ఫ్రెండ్స్, ఇవాళ నేను కోటి సోమవారం ఒత్తిని వెలిగిస్తున్నాను. అలాగే శివుడికి చాలా ప్రీతికరమైనది కొబ్బరి చిప్ప దీపం వెలిగించడం చాలా ఇష్టం ఆయనకి. అందుకనే రెండు కలిసి వస్తాయని చెప్పి ఇలాగా ఈ ఒత్తులు తయారు చేసుకొని మార్నింగ్ నుంచి నాకు ఈవినింగ్ వరకు పట్టిందండి ఇవి చేయడానికి. చాలా లాంగ్ ప్రాసెస్, వీడియో అయితే నేను తీయలేకపోయాను. ఇదిగోండి, చక్కగా ఇలా కొబ్బరి చిప్పని మంచిగా ఒక కొబ్బరి చిప్పని కొట్టి తుడుచుకొని గంధం బొట్టు పెట్టి ఇలాగ ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఓ ప్లేట్లో బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసి అందులో పెట్టుకున్నాం అనమాట. అలాగే చక్కగా మనం పువ్వులతో అలంకరించుకుందాం.
మనం కార్తీక మాసం అంటేనే అన్నీ ప్రత్యేకమైన రోజులేనండి. మనకు వీలైనంత చేయగలిగినంత వరకు చేసుకోవచ్చు. ఇది చేయలేదు అది చేయలేదు అని చెప్పి వాళ్ళు ఇది చెప్పారు అలా ఫీల్ అవ్వద్దు. మనం చేతనైంది, మనం చేయగలిగింది మనస్ఫూర్తిగా భక్తితో చేసుకుంటే చాలండి. శివయ్యకి భక్తిగా ఒక గ్లాసు నీళ్లు పోసినా చాలండి, ఆయన కరుణ మనకి దొరుకుతుంది. ఇక్కడ మనకి ఆర్భాటం కన్నా కూడా భక్తి ప్రధానం అన్నమాట. ఓకేనా? నాకు తెలిసింది చెప్తున్నానండి, తప్పులుంటే సారీ. ఎందుకంటే అందరూ అరే ఇది మేము చేయలేకపోయాం, అది మాకు లేదు, మేము చేయలేదు ఎట్లాగని అలా ఫీల్ అవుతూ ఉంటారండి. నేను చాలామందిని చూశాను, అందుకనే చెప్తున్నాను. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది మనం చేసుకోవచ్చు అన్నమాట. ఏమీ లేదు, భక్తితో చక్కగా నమస్కారం చేసుకున్నాం అనుకోండి, అది కూడా దేవుడి దయ మన మీద ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇంకా దీపారాధన చేద్దాం. కార్తీక దామోదరాయ నమః, నమో నారాయణాయ నమః, ఓం నమ శివాయ, పార్వతీపతే హర హర మహదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, కార్తీక దామోదరాయ నమః, నమో నారాయణాయ నమః. మా ఇంట్లో ఇవాళ ఈరోజు కోటి కార్తీక కోటి సోమవారం పూజ అయితే చేసుకున్నానండి. దేవుడి దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అలాగే ఇవాళ నైవేద్యాలు కొన్ని కొంచెం పరవన్నం, క్షీరాన్నం అంటాం కదా అది, అలాగే వడపప్పు, చలిమిడి, బెల్లం, కొంచెం పులిహోర. మీరు ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి. మీరేం ప్రసాదాలు దేవుడికి పెట్టారనేది నాకు కమెంట్ చేయండి. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.
నా పూజ అయిపోయింది. ఉపవాస దీక్షను కూడా ముగించుకుంటున్నాను. ఇదిగోండి, ఇవాళ మా ఇంట్లో సింపుల్గా వెరైటీస్: పులిహోర, ముద్దపప్పు, పరమాన్నం, టమాటా పచ్చడి, వైట్ రైస్, కొంచెం టమాటా పప్పు, నంచుకోవడానికి పాపడు, చిప్స్. కర్రీస్ అన్నీ ఎందుకు వండుకోలేదంటే ఉల్లిపాయ వెల్లుల్లి తినకూడదు అనుకున్నానండి. అందుకని చెప్పి సింపుల్గా పప్పుతో కంప్లీట్ చేసామన్నమాట. ఓకేనా? Thank you friends.